Welcome to navabhoomi news. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటన, బాలుడు శ్రీ తేజ పరిస్థితి విషమం. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో తీవ్రంగా గాయపడ్డ బాలుడు శ్రీ తేజ హెల్త్ విషయం కీలక అప్డేట్ వచ్చింది. గత పదకొండు రోజులుగా చిన్నారిని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తుండగా ఆరోగ్యము విషమంగా ఉన్నట్లు తెలిసింది. ప్రస్తుతము ఐసీయూలో బాలుడికి చికిత్స అందిస్తున్నట్లు డాక్టర్లు వెల్లడించారు. కాగా బాధిత కుటుంబానికి ఆదుకుంటామని అల్లు అర్జును ఇదివరకే ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా డిసెంబర్ నాలుగున హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్డులోని సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట చోటు చేసుకున్న విషయం తెలిసిందే. సినిమా చూసేందుకు అల్లు అర్జున్ థియేటర్కు రాగా అక్కడ తొక్కిసలాట చోటు చేసుకుంది. ఇదే థియేటర్కు సినిమా చూసేందుకు దిల్సుఖ్ నగర్ ప్రాంతానికి చెందిన భాస్కర్, అతడి భార్య రేవతి, కుమారుడు శ్రీతేజ, కూతురు వెళ్లారు. అయితే అక్కడ జరిగిన తొక్కిసలాటలో రేవతి మృతి చెందగా కుమారుడు శ్రీతేజ అపస్మారక స్థితికి వెళ్ళాడు. ప్రస్తుతము శ్రీతేజ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. తాజాగా బాలుడి హెల్త్ బులెటిన్ బయటకు వచ్చింది. శ్రీతేజ ఆరోగ్య విషయము విషమంగా ఉన్నట్లు తెలిసింది. ఐసీయూలో చికిత్స అందిస్తుండగా కోమాలోనే ఉన్నట్టు సమాచారం. ట్రీట్మెంట్కు స్పందించడం లేదని, పైప్ ద్వారా లిక్విడ్ రూపంలో ఆహారం అందిస్తున్నట్లు వైద్యులు వెల్లడించారు. ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అందిస్తున్నామని, ఇక ఆ దేవుడే భారమని డాక్టర్లు చెప్పినట్లు తెలిసింది. గత పదకొండు రోజులుగా శ్రీతేజ ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా చిన్నారి కోలుకోవాలని పలువురు ప్రార్థిస్తున్నారు. ఇక సంధ్యా థియేటర్ ఘటనలో హీరో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ కేసులో ఆయన్ను ఏ లెవెన్ నిందితుడిగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి శుక్రవారం మధ్యాహ్నం పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఈ డ్రామా జరుగుతున్న సమయంలోనే హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయగా న్యాయమూర్తి వ్యక్తిగత పూచీకత్తుతో మధ్యంతర బెయిలు మంజూరు చేశారు. అప్పటికే అల్లు అర్జున్ను చంచల్గూడ జైలుకు తరలించగా బెయిల్ ఆర్డర్ కాపీ అందడం ఆలస్యం కావడంతో శుక్రవారం రాత్రి వరకు ఆయన జైల్లో ఉండవలసి వచ్చింది. శనివారం ఉదయం ఆయన్ను రిలీజ్ చేయగా ఇంటికి చేరుకుని అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడుతూ చట్టానికి కట్టుబడి ఉంటానని చెప్పారు.